శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభ రాశి వారి యొక్క జీవితాన్ని మనము ఈ అక్టోబర్ మాసంలో, అంటే ఈ 2025 సంవత్సరం ఈ అక్టోబర్ మాసంలో చూసుకున్నట్లయితే, ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళిపోతుంది. అయితే మీ ఇంటిలో నుంచి వెళ్ళిపోయే ఆ శక్తి ఏమిటి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోవడం ద్వారా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి? మీకు మీ జీవితంలో మీ కుటుంబ పరంగా, మీ వృత్తి ఉద్యోగం వ్యాపారం పరంగా, మీ ఆర్థిక జీవితం పరంగా, మీ ఆరోగ్య జీవితం పరంగా మీకు ఈ సమయంలో ఆ శక్తి వెళ్ళిపోతే మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కుంభ రాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు వెళ్ళిపోతుంది? ఈ పూర్తి విషయాలను కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభ రాశి వారు మీరు చేస్తున్న ఎంతటి ముఖ్యమైన పని అయినా సరే వాటన్నిటిని పక్కన పెట్టి ఈ వీడియోని మీరు ఒక్కరే ఒంటరిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని, వీరి యొక్క యాటిట్యూడ్ని, వీరి యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం చూస్తే కనుక ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి మనసున్న వ్యక్తులు. ఎందుకంటే ఈ కుంభ రాశి వారు ఏదైతే వీరి రాశి చిహ్నం ఒక వ్యక్తి నిండు కుండను భుజం పైన మోస్తూ ఉంటాడో ఆ కుండ అంటే ఆ నిండు కుండ మాదిరిగా వీరు తొనకక బెనకక, అంటే వీరికి ఎటువంటి కష్టాలు బాధలు వచ్చినా కూడా ఎలాంటి బాధలు పడకుండా ఆ వచ్చిన కష్టాన్ని, ఆ వచ్చేటటువంటి సంతోషాన్ని సమతుల్యంగా వీరు అనుభవిస్తారు. అంటే ఇప్పుడు సగం కుండ ఉంటుంది కదా, ఆ కుండలో నీళ్లు తీసుకొని భుజం పైన పెట్టుకొని వెళ్తూ ఉంటే ఆ కుండ అటు ఇటు తొణుకుతూ ఉంటుంది కదా, అంటే అందులో నీళ్ళు కొంచెం బయటకు పడుతూ ఉంటాయి. కాకపోతే మనము నిండు కుండలో కనుక నీళ్లు తీసుకొని మన భుజం పైన పెట్టుకొని వెళ్తూ ఉంటే ఒక్క చుక్క కూడా కింద పడదు. ఆ కుండ అటు ఇటు, అందులో నీళ్లు అటు ఇటు కదలకుండా స్టేబుల్గా ఉంటాయి. ఆ విధంగా ఈ కుంభ రాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, యాటిట్యూడ్ అనేది చాలా స్టేబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా 10 మందికి సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఏదైనా హెల్ప్ కోసం వస్తే వారికి నేను మీకు సహాయం చెయ్యను, మీకు చేస్తే నాకేమి వస్తుంది అనే విధంగా కాకుండా ఆ వచ్చిన వ్యక్తికి తమ వంతు సహాయంగా తమకున్న దాంట్లో ఆ వ్యక్తికి అంటే వచ్చిన వారికి హెల్ప్ చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడైనా వీరు ఎవరి వల్ల కానీ ఏ సహాయం పొందినా కూడా ఆ సహాయం చేసిన వ్యక్తిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు, తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఒకరిపైన ఆధారపడకుండా తమకు తాముగా తాము చేసే ప్రతి రంగంలో కష్టపడుతూ పనులు చేసుకుంటూ డబ్బులను బాగా సంపాదిస్తారు. ఈ విధంగా వీరు డబ్బులను బాగా సంపాదించడం చూసి చాలామంది వీరిపైన ఒక జెలసీని, ఒక అసూయను, కుళ్ళు కుతంత్రాలు వీరిపైన పన్నుతూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎదగకుండా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారిని ఎవరు చూసి ఓర్వరు. ఎందుకంటే వీరు బాగా పైగా వస్తున్నారని చెప్పి జీవితంలో వీళ్ళు బాగా పైగా వస్తున్నారు, వీరు తమ కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నారని చెప్పేసి వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి అధికంగా ఉంటుంది. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు వీరి జీవితంలో. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి వ్యక్తిత్వం, యాటిట్యూడ్, మనస్తత్వం కారణంగా ఈ కుంభరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను వీరి జీవితంలో సంపాదించుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో ఎవరైతే వ్యక్తులు పుడతారో వారు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. అంటే వీరు తమకు తాముగా ఇండిపెండెంట్గా తమ పనులను తాము చేసుకుంటూ వెళ్తారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాముఖ్యతను ఇస్తారు. ఇక ఈ కుంభరాశి వారిని చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలసి ఆ వ్యక్తులకు ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో, అంటే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే ఈ రాశి వారి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారు తమకున్నటువంటి తెలివితేటలతో, తమ యొక్క ఇండిపెండెంట్ యాటిట్యూడ్తో ఆ వచ్చేటటువంటి ప్రాబ్లం నుండి ఖచ్చితంగా వాటి నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరిపైన పట్టేటువంటి కుట్రను వారికే తిప్పి కొట్టగలిగే సామర్థ్యం ఈ కుంభరాశి వారిలో అధికంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి ధోరణి, తెలివితేటలు, మంచి నేర్పరితనం ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ 2020 సంవత్సరం ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో ఈ దసరా పర్వదినం నుండి మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అయితే ఈ సమయంలో అంటే ఈ 3 రోజులు బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల సమస్యలను, ఇబ్బందులు ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంటిలో నుండి బయటకు ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు బయటకు రాబోతూ ఉంది. ఇక ఆ శక్తి కనుక మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు అని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి యొక్క జీవితం పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. అంటే నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలను వీరు ఎదుర్కొన్నారు. ఎందుకంటే వీరిపైన వీరి శత్రువులు పనేటటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉంటాయో అవి నెగిటివ్ ఎనర్జీగా వీరి యొక్క జీవితంలో, వీరి యొక్క కుటుంబంలో అంటే వీరి ఇంట్లో, మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కారం మార్గాలు అనేవి దొరకక మీరు ఇంతవరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులను, బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరైతే ధైర్య సాహసాలతో మీ ముందుకు వచ్చేటటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, సమస్య ఎప్పుడు కూడా మిమ్మల్ని వేధిస్తూ వెంటాడుతూ ఉండేది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఒక కుంభరాశి వారికి మీ జీవితంలో ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం, మంచి సానుకూల వైబ్స్తో మీ ఇల్లంతా నిండి ఉంటుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా ఇప్పటి వరకు జరిగింది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి. అంటే మీ పైన దిష్టి ప్రభావం చేత ఈ ఎనర్జీ అనేది మీ ఇంట్లో వ్యాప్తి చెందింది. అంటే రాబోయే అక్టోబర్ 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీల్లో అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఆ దుర్గామాత మీ పైన కరుణా కటాక్షాలు కురిపించబోతుంది. అదేవిధంగా ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. ఆ దేవదేవతలు పార్వతీ పరమేశ్వరులు మీ పైన కరుణా కటాక్షాలు కురిపించబోతున్నారు. కాబట్టి మీరు ఇంతవరకు పడిన కష్టానికి, బాధలకు ఈ దసరా పర్వదినం నుండి అంటే అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో మీ ఇంటిలో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, అంటే ప్రతికూల శక్తి ఏదైతే ఉంటుందో ఆ చెడు శక్తి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ముఖ్యంగా మీరు కూడా ఒక చిన్న పరిహారం చేయాలి. అంటే ఒక చిన్న పని మీ ఇంట్లో చేయాలి. అది ఏమిటి అంటే కనుక, మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక వెంటనే వాటిని తీసి బయట పడేయండి. అంటే ఈ దసరా లోపు, అంటే రేపు ఎల్లుండి మీకు వీలు కుదిర్చుకొని మీ ఇంట్లో ఏమైనా పగిలిన విరిగిన వస్తువులు ఉంటే వాటిని వెంటనే తీసి బయటపడండి. ఎందుకంటే ఈ విధమైన విరిగిన పగిలిన వస్తువులు ఇంట్లో ఉండడం మూలకంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు అస్సలు పెట్టుకోకండి. ఇటువంటి పగిలిన వస్తువులు పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది ఎక్కువగా అవుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎందుకంటే ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో ఎప్పుడైతే మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వెళ్ళిపోతుందో అప్పుడు మీ ఇల్లు ఒక పాజిటివ్ వైబ్స్తో నిండి ఉంటుంది. దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి కూడా మీకుండేటటువంటి కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పురోగతిని మీ కళ్ళతో మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ అక్టోబర్ 2, 3, 4 తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు సంపూర్ణమైన విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభఫలాలతో పొందుకోవడానికి శివారాధన చేయండి. అలాగే దుర్గాదేవి పారాయణం పఠించండి. రాసి నానబెట్టిన ఉలవలను లేదా శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభఫలితాలు మరిన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.